Welcome to K S K T V news. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి బాలికల పాఠశాలలో ఘనంగా కంప్యూటర్ ల్యాబ్ ప్రారంభం. గుత్తి పట్టణంలోని జిల్లా పరిషత్ గర్ల్స్ హై స్కూల్ నందు శనివారం వ్యాప్టెక్ సంస్థ వారు యాభై కంప్యూటర్లను ల్యాబ్ను బహుకరించారు. ఈ సందర్భంగా ప్రధానోపాధ్యాయుడు సుంకన్న ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ల్యాబ్ను ఢిల్లీ రైల్వే బోర్డు అడిషనల్ మెంబర్ విజయ్ ప్రతాప్ సింగ్, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు సుంకన్న, పాఠశాల సిబ్బందితో కలిసి లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కంప్యూటర్ ల్యాబ్ను విద్యార్థులందరూ సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ డిఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా, గుత్తి డీజిల్ షెడ్ సీనియర్ డిఎం ఈ ప్రమోద్, టీడీపీ జిల్లా అధ్యక్షుడు వెంకటశివుడు యాదవ్, స్కూల్ హెడ్ మాస్టర్ సుంకన్న, వ్యాప్టెక్ ప్రతినిధి రజనీ షార్కు పాల్గొన్నారు. అనంతరం డీజిల్ ఎలక్ట్రికల్ లోకో షెడ్ను తనిఖీ చేశారు.
మీ అందరికి మీ అందరితో ఇంటరాక్ట్ అవ్వడానికి వచ్చారు. ఆ, మీకోసం అంటూ ఇక్కడ యాభై ఆ, కంప్యూటర్లతో ఒక కంప్యూటర్ ల్యాబ్ ఏర్పాటు చేశాము. దాన్ని ఆ, ఉపయోగించుకొని మీరు ఆ, మీ ఆ, ఎటువంటి ప్రాజెక్ట్స్ కానీ అట్లాంటివి ఎ- ఎ- ఎంతగానో చేయొచ్చు. మీకు కూడా కంప్యూటర్ ట్రైనింగ్ అనేది ఉంటే మీ ఫర్దర్ లైఫ్లో కూడా ఉపయోగపడుతుంది. ఆ, మీకు ఏదైనా సార్ని ఏమైనా అడగాలి అని అనుకుంటే మీరు అడగచ్చు. కంప్యూటర్ ల్యాబ్ చూసారా మీరందరూ? ఎలా ఉంది కంప్యూటర్ ల్యాబ్? ఎలా ఉందమ్మా? అచ్చా.
మాట్లాడితే లేచి మాట్లాడండి.